అమ్మా, ఇవిగో పాలు వంటగదిలో పెట్టు. ఏమిటి చప్పట్లు కొట్టాలా? బయటికెళ్ళి చప్పట్లు కొట్టి రావాలా? ఏమంటున్నావు అమ్మా, చప్పట్లు కొట్టి నేల మీద పడుకోవాలా? ఎద్దు, ఆవు. అమ్మా, ఆవు చప్పట్లు కొట్టలేదు. ఆవు పేడ. వద్దు, గుండప్పతో తెప్పించుకోవచ్చు కదా. ఏమిటి ఈ శారద ఎక్కడుంది అసలు? అయితే గుండప్పకి అద్దాన్ని చూడొద్దని చెప్పు. ఓహో, గుండప్ప గురుకులానికి వెళ్ళడానికి తయారవుతున్నాడా? లేదమ్మా, నేను మాత్రం వెళ్ళనమ్మా, నాకు బాగా నిద్ర వస్తుంది, నేను ఎలా వెళ్తాను చెప్పు. వద్దు వద్దు, కొట్ట కొట్ట కొట్టకు, నేను వెళ్తాను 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 అన్నప్పుడు వెళ్తాను, కొట్టద్దు కొట్టద్దు, వెళ్తున్నాను.
మహారాజా, అంటే మీకు వరుసకు చెల్లెలైన భానుమతికి నాకు అసలు సంస్కారమే లేదనిపిస్తోందా?
కాదు మహారాణి గారు,
ఇప్పుడు ఆమె ఇక్కడికి వచ్చి నాకు సంస్కారం నేర్పిస్తుందా?
శాంతించండి శాంతించండి. మహారాణి చిన్నాదేవి, తన మాటలను అపార్థం చేసుకోకండి. విషయమేంటంటే తనకు మేమంటే విపరీతమైన ప్రేమ, మా గురించి అలా బెంగపడుతూ ఉంటుంది. ఇక అన్నిటికంటే సంతోషించాల్సిన విషయం ఏంటంటే భానుమతి విజయనగరానికి వస్తుంది. అద్భుతం.
ఇదిగో నీ పేడ తీసుకోమ్మా. నీది కాదులే, ఆవు పేడే.
నాన్న, ఈరోజు పొద్దున్నుంచి మీరు నాకు ముద్దు పెట్టలేదు.
అరెరే, ఎక్కడికి వెళ్తున్నారు? రండి, మీరు భాస్కర్ని చూసుకోండి, నేను వెళ్ళి మీకు అల్పాహారం తీసుకొస్తాను.
ఏం చేస్తున్నావు నాన్న, ఏం చేస్తున్నావు? పొద్దునే లేచిపోయాడు బంగారు కొండ. ఏం చేస్తున్నావు నాన్న?
నా శ్లోకం వినులామా? చూడు, నేను గుర్తు పెట్టుకున్నానో లేదో.
చెప్పు.
ఓం అగ్నిమిలే పులోహితం యజ్ఞస్తు దేవం లత్విజం.
ఓ, గుండప్ప బాబాయ్ మళ్ళీ మొదలు పెట్టాడు.
అయ్యో, ఏమైంది భాస్కర్, ఏమైందమ్మా? ఏం లేదు, అమ్మ వచ్చేస్తుందిగా. అమ్మ అమ్మ వచ్చేస్తుంది, అమ్మ వచ్చేస్తుంది నాన్న. ఓ
అమ్మ చెప్తుంది నీకు ఊలుకోవడం కూడా తెలీదు.
ఓ క్షమించండి క్షమించండి. అమ్మ చెప్తుంది నీకు బాబుని సముదాయించటం కూడా తెలీదు.
లేకపోతే మరేమిటి, పొద్దునే లేచి లేవగానే నాతో అన్ని పనులు చేయిస్తున్నారు.
దర్బారుకి వెళ్ళడానికి ముందు అల్పాహారం కావాలంటే అందరూ కలిసిమెలిసి పనిచేయాల్సి ఉంటుంది. మీరెలా మాట్లాడుతున్నారంటే తమరేదో పెద్ద రాజో మహారాజో అయినట్టుగా.
అదే కదా, నేను కూడా రాజునై ఉంటే బావుండేది. మహారాజు గారినే తీసుకో, జీవితంలో ఎంత ఆనందం ఉంటుంది. ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు. పొద్దున్న లేవగానే సేవకులు సేవికలు పనులన్నీ చేసి పెట్టేస్తారు. వంటవాళ్ళు సమయానికి భోజనం పెట్టేస్తారు. ఆ తర్వాత దర్బారుకు వస్తారు, ప్రజల యొక్క కష్టాలు వింటారు. ఇక వాటిని నివారించడం కోసం నేను, మంత్రిగారు, గురుదేవులు, ఇంకా చాలామంది మంత్రులు ఉన్నారు. మహారాజు గారు కేవలం ఆదేశాలు ఇస్తే సరిపోతుందంతే. నన్నే చూడు, నాకు ఎన్నెన్ని పనులుంటాయి చూడు. ఇంట్లో పనులు, బయట పనులు, దర్బారులో పనులు. అసలు మీకు తెలుసా నేనెంత విసిగిపోతున్నానో రోజు.
నువ్వు చేసే తుచ్చమైన పనులను మహారాజుగారి పనులతో పోల్చకు. నీకస్సలు తెలీదు ఒక సామ్రాట్ మీద ఎన్ని బాధ్యతలుంటాయో. నువ్వైతే ఒక్కరిని కూడా చూసుకోలేవు.
ఆమో, కొట్టదు కొట్టదు కొట్టదు.
ఒకవేళ నువ్వు శ్లోకం వినిపించకుంటే నేను నీకు కఠినమైన శిక్ష వేస్తాను. గుండప్ప, శ్లోకం వినిపించటం మొదలుపెట్టు.
ఓం అగ్నిమిలే పులోహితం యజ్ఞస్థదేవం లత్విజం.
ఆపండి. గుండప్ప, ఒక్క పాఠం వల్ల ఉపయోగం లేదు. రాబోయే రెండు జాముల తర్వాత తర్వాతి మూడు పాఠాల్లోనూ శ్లోకాలను బట్టి పట్టాల్సి ఉంటుంది. అవి అందరికీ వినిపించాల్సి ఉంటుంది. కేవలం గుండప్పకే కాదు, నేను ఈ తరగతిలోని విద్యార్థులందరికీ ఈ పని అప్పగిస్తున్నాను. రెండు జాముల తర్వాత అందరూ ఆ శ్లోకాలను వినిపించాల్సి ఉంటుంది. ఎవరు వినిపించలేరో వాళ్లకు నేను శిక్ష వేస్తాను.
ఇంత కఠినమైన పని, ఈ పని ఎలా సాధ్యమవుతుంది? అది కూడా రెండు జాముల్లోనే. గురువర్య, దయచేసి గడువు సమయాన్ని పెంచండి. అవును గురువర్య, సమయాన్ని పెంచండి గురువర్య.
నిశ్శబ్దం. నేనేం చెప్పానో అదే చెయ్యండి.
గురువుగారు మనపై కూడా కోపడుతున్నారు. ఎలా బట్టి పట్టగలం? రెండు జాముల్లో మూడు పాఠాల శ్లోకాల? ఇది అసాధ్యమే.
నువ్వు ఒక దొంగవి.
నేను పేదవాణ్ణి నిజమే స్వామి, కానీ దొంగని కాదు.
నా దుకాణంలో నుంచి ప్రతిరోజు దూది దొంగిలించబడుతోంది. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఈ నలుగురు సేవకుల్లో నిజమైన దొంగ ఎవరో. సైనికులారా, ఈ నలుగురిని పట్టుకుని శిక్షించండి. శిక్ష పడగానే నిజమైన దొంగ తనంతట తానే నేనే దొంగ అని ఒప్పుకుంటాడు.
వద్దు వద్దు స్వామి, అంత పని చేయకండి. మేము సంపాదిస్తేనే అప్పుడే మా కుటుంబాల కడుపు నిండుతుంది.
అవును,
అంత పని చేయకండి స్వామి, అంత పని చేయకండి,
అవును, అంత పని చేయకండి.
ఏం ఆలోచిస్తున్నావు రామా?
బంధు, దొంగ ఈ నలుగురిలో ఎవరో ఒక్కరే అయి ఉంటారు. ఒక్కడి కారణంగా మిగతా నలుగురు కూడా కారాగారంలోకి వెళ్తున్నారు. ఒక్క దోషి కారణంగా నిర్దోషులు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇది సరైంది కాదు.
సైనికులారా, వీళ్ళని తీసుకెళ్ళండి.
అంత పని చేయకండి.
అంత పని చేయకండి స్వామి.
ప్రణామాలు పండితులు గారు. ప్రణామాలు పండితులు గారు.
ప్రణామాలు పండితులు గారు.
ప్రణామాలు. సేట్ గారు, మీరేం కంగారు పడకండి. నేను ఇప్పుడే నిజమైన దొంగని పట్టుకుని మీ ముందు నిలబెడతాను.
పండిత రామకృష్ణ గారు, ఇక మీరే మాకు దిక్కు.
ఇక మీరే ఈ సమస్య నుంచి మాకు విముక్తి కలిగించాలి.
తప్పకుండా తప్పకుండా. సేట్ గారు, దొంగ ఎవరో నాకు అర్థమైపోయింది. మీరు ఈ నలుగురి తలపాగాల్ని పరిశీలించండి. ఎవరి తలపాగాలో దూది దొరుకుతుందో అతనే నిజమైన దొంగ. దొరికేశాడుగా, ఇతనే నిజమైన దొంగ. ఇతనే దూది దొంగిలించాడు. నేను తలపాగా అని ఊరికే చెప్పాను. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడువుకున్న సామెతని ఈరోజు మళ్ళీ రుజువు చేశాను.
నన్ను క్షమించండి సేటు గారు, నేను డబ్బు కాసపడి పనిచేశాను.
సైనికులారా, తీసుకెళ్ళండి తన్ని.
పండిత రామకృష్ణ గారు పాలుకు పాలు నీళ్లకు నీళ్లు చేసేశారుగా. అందుకే మహారాజు గారు ఈయన్ని అష్టదిగ్గజాన్ని చేశాడు. పండిత రామకృష్ణ గారు అసలైన దొంగను పట్టుకుని నిర్దోషుల్ని కాపాడారు. పండిత రామకృష్ణ గారికి, పండిత రామకృష్ణ గారికి, పండిత రామకృష్ణ గారికి.
నిజంగా నువ్వు ఈరోజు అద్భుతం చేశావు రామా.
Gundappa, మాకు నిజం చెప్పు, నువ్వు ఇంత తక్కువ సమయంలో అంత కఠినమైన శ్లోకాన్ని ఎలా గుర్తుపెట్టుకోగలిగావు? అవును గుండప్ప, చెప్పు చెప్పు
అవును గుండప్ప, చెప్పు చెప్పు.
బట్టి పట్టడం వల్ల ఏది గుర్తుండదు. ఒకవేళ మీరు గుర్తుపట్టుకున్నా కూడా అది ఎంతో సమయం దాకా గుర్తుండదు. అది పాఠంలోని కఠినమైన శ్లోకమైనా లేక నిజ జీవితంలోని సాధారణ విషయమైనా. ఒకవేళ పదాలు అలాగే శ్లోకంలోని అర్థాన్ని అర్థం చేసుకుని బట్టి పట్టే అప్పుడు తేలిగ్గా గుర్తుండిపోతుంది. బత్తీలమ్మ చిలకలాగా మాలాల్సిన అవసరం లేదు. ఆ!
అంటే
ఆ! ఆ!
అంటే ఇప్పుడు నువ్వు గురుకులంలో నా స్థానాన్ని ఎలా కావాలనుకుంటున్నావా? గురువు కావాలనుకుంటున్నావా? బాలలకు నేర్పిస్తావా ఎలా అధ్యయనం చేయాలో?
లేదు.
సరే, ఒంటి కాలు మీద నిలబడుండు. నిలబడో. ఒకవేళ ఎవరైనా గుండప్పతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఈ బెత్తంతో వాళ్ళను ఎలా కొడతారంటే వాళ్ళెప్పటికీ మర్చిపోలేరు. వెళ్ళండి, వెళ్ళి మీ స్థానాల్లో కూర్చొని శ్లోకాలు బట్టి పట్టండి. బట్టి పడితేనే గుర్తుంటాయి. నేను కూడా ఇదే విధంగా ప్రయత్నించాను. కూర్చోండి. నేను నీ మీద ఎంతగా జాలి చూపించటానికి ప్రయత్నిస్తానో నువ్వు నాకు అంతే కోపం తెప్పిస్తున్నావు గుండప్ప. ప్రతిరోజు కొత్త కొత్త ఉపద్రవాలు ఎక్కడి నుంచో దొరుకుతున్నాయి. ఈ గుండప్పను ఏదో ఒకటి చెయ్యక తప్పదు. ఇప్పుడు తను నా చదివించే పద్ధతిని కూడా సవాల్ చేయటం మొదలుపెట్టాడు. గొంతు ఇతనిదే, కానీ మాటలు పండిత రామకృష్ణవి. గురువర్యులు చెప్పింది నిజమే. గుండప్ప గురుకులంలో ఉన్నంత వరకు పండిత రామకృష్ణ గురుకులంలో జరిగే ప్రతి పనులను కలగజేసుకుంటూనే ఉంటాడు. నేను చాలా తొందరలోనే గుండప్ప గురించి ఏదైనా ఉపాయం ఆలోచించాల్సి ఉంటుంది.
ఈరోజు మన మాన్యవరులు అలాగే సభాసదులకి మాకొచ్చిన ఒక విచిత్రమైన కల గురించి చెప్పాలనుకుంటున్నాము.
విచిత్రమైన కళ మహారాజా.
తప్పకుండా చెప్పండి మహారాజా. మీరు కన్న కల అంటే ఖచ్చితంగా అందులో ఏదో గూఢార్థం దాగే ఉంటుంది.
మీరన్నది నిజమే గురువర్య, మాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఏదో గూఢార్థం తప్పకుండా దాగుంటుందని. కానీ మేము ఆ అర్థాన్ని కనుక్కోవడంలో విఫలమయ్యాము. మాకొచ్చిన విచిత్రమైన కల ఎలా ఉందంటే, మేమేం చూశామంటే, మేము ఒక నది ఒడ్డున పర్యటిస్తూ ఉన్నాం. అప్పుడు హఠాత్తుగా మా ఎదురుగా అమ్మవారు ప్రత్యక్షమైంది. తల్లి,
ఈరోజు నేను నిన్నొకటి అడగడానికి వచ్చాను.
అడగండి తల్లి.
నీకనిపిస్తోందా నువ్వొక సంపూర్ణ రాజువని?
అవునమ్మా, నేను సంపూర్ణంగా నా రాజధర్మాన్ని పాటిస్తున్నాను.
తల్లి,
ఒకసారి నదికి అవతలి ఒడ్డు వైపు కూడా చూడు, నీకు చాలా తేడా కనిపిస్తుంది.
అమ్మా, ఇదే మాకొచ్చిన కల. ఇక అప్పట్నుంచి మేము ఈ కలకు అర్థాన్ని వెతికే ప్రయత్నం చేస్తున్నాము. కానీ గురువర్య, మీరు స్వప్న విజ్ఞానంలో ఆరితేరిన వాళ్ళు. పగటి కలలు కూడా కంటుంటారు. అలాగే మీ కలల్లో సాక్షాత్తు శివుడు కూడా కనిపిస్తుంటాడు.
అది నిజమే మహారాజా. మీరు చెప్పింది పూర్తిగా నిజమే మహారాజా. శివుడు ఎప్పుడూ నాకు దర్శనమిస్తూనే ఉంటాడు.
అద్భుతం. అయితే మీరే మాకు సహాయం చెయ్యండి. అలాగే మీరే మాకు చెప్పండి ఈ కలకు తాత్పర్యం ఏమయ్యుంటుందో.
చూసావా మణి, మన ముసలాడు బాగా ఇరుక్కున్నాడు. మహారాజు గారు ఎదురుగా మహాజ్ఞానిలాగా మాట్లాడాడు కదా.
ముసలోడికి అసలు ఈ కలకు అర్థం కలలో కూడా అర్థం కాదు, ఇంకేం చెప్తాడు నా బొంద.
ఈ కలకు తాత్పర్యం ఏమిటి అంటే, హా, అర్థమైపోయింది మహారాజా. మహారాజా, ఈ కలకు అర్థమేంటంటే ఆ జగన్మాత మిమ్మల్ని నదికి అవతలి ఒడ్డున తన గుడిని నిర్మించాలని ఆదేశమిచ్చారు. ఏ నది ఒడ్డున మీరు జగన్మాతతో మాట్లాడారో దానికి అవతలి ఒడ్డున తన ఆదేశం ఏంటంటే మీరు రెండో వైపు చూడాలని. లేదంటే అంతరార్థమైపోయి ఆ జగన్మాత అవతలి ఒడ్డున ప్రత్యక్షమయ్యేదే కాదు. అవతలి ఒడ్డున ప్రత్యక్షమయ్యి ఆ తల్లి తన మందిర నిర్మాణ స్థలాన్ని ఎంచుకుంది.
పండిత రామకృష్ణ, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి? ఈ కలకు అర్థం ఏమై ఉంటుంది?
మహారాజా, నా అభిప్రాయం ఏమిటంటే తల్లి మార్పుని కోరుకుంటోంది. రెండవ ఒడ్డు నుంచి మొదటి ఒడ్డు వైపు చూడడం వెనుకున్న అర్థం ఏమిటంటే, నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను కదా, అలాగే మీరు నాలా మారి మిమ్మల్ని చూసుకోవాలి.
ఇంత మూర్ఖత్వంగా చెప్పారండి రామకృష్ణ పండితుల వారు. మహారాజు క్షత్రియుడి నుంచి బ్రాహ్మణుడిలా మారాలా?
అలా కాదు గురుదేవా, బ్రాహ్మణుడిగా కాదు, నిజానికి సామాన్య వ్యక్తిలా మారి తనని తాను పరిశీలించుకోమని.
నోరు మూసుకో రామా, నువ్వు మహారాజుకి ఏం చెప్తున్నావు? ఆయన సింహాసనాన్ని వదిలేసి నీ కుర్చీ మీద కూర్చోవాలా? ఒక దర్బారు సభ్యుడు కావాలా?
బంధూ, నేను కేవలం కలకి అర్థం చెప్తున్నానంతే.
ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నారేంటి రామకృష్ణ పండితుడా? ఎవరైనా ఇతరుల్లా మారి తనని తానెలా చూసుకోగలరు?
మేము సాధారణ ప్రజల్లా మారాలా?
అవును మహారాజా, మీరు కన్న కలకు ఇదే అర్థం. బహుశా ఆ తల్లి మీకు సాధారణ ప్రజల కష్టాలను వివరించాలనుకుందేమో.
బహుశా మేము ప్రజల మధ్యలో ఉండి వాళ్ళ సుఖదుఖాల గురించి తెలుసుకోవాలనే ఆ తల్లి సంకేతం అనుకుంటాను. కానీ ఎలా? ఏమైంది మహామంత్రి గారు? మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మహారాజా మహారాజా ఒక విచిత్రమైన సమస్య రాజదర్బార్కు వచ్చింది. ఒకవేళ మీరు అనుమతిస్తే ఇప్పుడే నేను వాళ్ళని రమ్మంటాను.
అనుమతిస్తున్నాము.
మహారాజా.
సలాం మహారాజా, నా పేరు అబ్దుల్లా బాంగ్రూ, నేను రైతుని.
సలాం మహారాజా, నా పేరు తోఫిక్ సేట్. నేను వ్యాపారిని. నేను ఎండిన గింజల వ్యాపారం చేస్తూ ఉంటాను. జీడిపప్పు, బాదాం, కిస్మిస్, ఖర్జూరం. ఇదే వ్యవహారంలో నేను వ్యాపారం చేయడానికి విజయనగరానికి వచ్చాను.
ప్రణామాలు. మీ సమస్య ఏంటో చెప్పండి.
మహారాజా, ఈమె మా బేగం మహారాజా. కానీ ఇతను మాత్రం ఈమెను తన బేగమని చెప్తున్నాడు.
అలా ఎలా కుదురుతుంది?
లేదు లేదు మహారాజా, ఈ అబ్దుల్లా అబద్ధం చెప్తున్నాడు. ఈ నస్రీన్ మా బేగం మహారాజా, కానీ ఈ మూర్ఖుడు తన బేగం అని ఎందుకు చెప్తున్నాడో అర్థం కావటం లేదు.
ఈమె నా బేగమే, అబద్ధం ఎందుకు చెప్తున్నావు?
నోర్మయ్, నువ్వు ఇక్కడ అబద్ధాలు చెప్పకు.
నువ్వే అబద్ధాలు ఆడుతున్నావు. ఈమె నా బేగమే.
కాదు, ఈమె నా బేగం.
ఆపండి, మీరిద్దరూ ఈ విధంగా గొడవ పడ్డం ఆపేయండి. మహారాజా, ఈ సమస్యకు పరిష్కారం చాలా తేలిక. మహారాజా, ఈ స్త్రీ స్వయంగా చెప్తోంది తనెవరి భార్యో. ఈ రైతు అబ్దుల్లా బాంగ్రూ భార్యో లేక ఈ వ్యాపారి తోఫీక్ సేట్ భార్యో. చూడమ్మా, నువ్వు ఎవరి భార్యవో చెప్పు. ఈ రైతు భార్యవా లేక ఆ వ్యాపారి భార్యవా?
అమ్మా, అమ్మా!
ఏమైంది తల్లి, చెప్పమ్మా. భయపడాల్సిందేమీ లేదు, నేను లేనా?
అంటే మహారాజుల వారు ఉన్నారు కదా, మీరు దర్బారులో ఉన్నారు, భయపడకండి, చెప్పండి, నిజం చెప్పండి.
బేగం బేగం బేగం
బేగం బేగం బేగం బేగం
బేగం బేగం బేగం, ఏ ముట్టుకోకు, ఈమె నా బేగం.
బేగం బేగం బేగం, హే ముట్టుకోకు, ఈమె నా బేగం. కల్లా అంటే భయం లేదా నీకు?
నోర్మై.
అయ్యో, ఎవరైనా ఏదైనా చేయండి,
బేగం బేగం.
వెంటనే రాజవైద్యుణ్ణి రమ్మనండి.
రాజవైద్యుడిని తీసుకురండి.
మహారాజా, ఈ స్త్రీ విపరీతంగా మానసిక ఒత్తిడికి లోనైన కారణంగా స్పృహతప్పి పడిపోయింది. ఈ సమయంలో ఈమెతో ఎలాంటి ప్రశ్నలైనా అడగడం మంచిది కాదు. ఈమె ప్రాణాలు కూడా పోవచ్చు. మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే ఇంకా పరీక్షించడం కోసం తనను వైద్యశాలకు తీసుకెళ్లాలనుకుంటున్నాను.
అనుమతిస్తున్నాము.
నాకు న్యాయం చేయండి మహారాజా. మహారాజా, నేను విన్నాను ఈ పండిత రామకృష్ణ ప్రజల దుఃఖాలను బాధల్ని చాలా దగ్గర నుంచి చూస్తాడు అని. మహారాజా, నా సమస్యకు పరిష్కారం చూపించమని ఈయనతో చెప్పండి. అంతా చక్కబడుతుందని నాకు నమ్మకం ఉంది.
మీరు విన్నారా పండిత రామకృష్ణ?
మహారాజా.
ఈ సమస్యకు మీరే పరిష్కారం వెతకాలి, అది కూడా ఇప్పుడే ఈ సమయంలోనే.
అలాగే మహారాజా. వ్యాపారి ఇంకా రైతు ఇద్దరిలో ఎవరు అబద్ధం చెప్తున్నారు? ఇంతకీ ఆ స్త్రీ వీళ్ళిద్దరిలో ఎవరి భార్య అయి ఉంటుంది?